ఎన్నికల్లో అవకతవకల గురించి మాట్లాడిన తమ అగ్రనేత రాహుల్ గాంధీకి గంటల్లోనే నోటీసిచ్చిన ఎన్నికల సంఘం అదే విషయంలో బీజేపీ నేత అనురాగ్ ఠాకూర్కు మాత్రం ఎందుకు నోటీసులు ఇవ్వలేదని కాంగ్రెస్ ప్రశ్నించింది. నకిలీ ఓటరు జాబితాలతో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు చెల్లనివిగా ప్రకటించాలనే డిమాండ్ను ఆ పార్టీ పునరుద్ఘాటించింది. ఒక్క అసెంబ్లీ స్థానానికి సంబంధించిన డేటాను పొందటానికి తమకు ఆరు నెలలు పడితే ఠాకూర్ మాత్రం ఆరు రోజుల్లోనే ఆరు లోక్సభ స్థానాల ఎలక్ట్రానిక్ ఓటర్ జాబితాలను ఎలా సంపాదించారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రశ్నించారు. ఓటు చోరీ ద్వారా రాహుల్ గాంధీ గెలిచారన్న అనురాగ్ ఠాకూర్ మాటలను పరిగణలోనికి తీసుకుంటే ఓటరు జాబితాలో తప్పులు ఉన్నట్లే కదా అని కేసీ వేణుగోపాల్ నిలదీశారు. వెంటనే ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు సంబంధించిన డేటాను ఎన్నికల సంఘం తమకు అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. వారణాసి ఓటర్ జాబితా తమకిస్తే ప్రధాని మోదీ అక్కడి నుంచి ఓటు చౌర్యానికి పాల్పడినట్లు రుజువు చేస్తామని కాంగ్రెస్ ప్రచార విభాగాధిపతి పవన్ ఖేడా సవాల్ చేశారు. రాహుల్, ప్రియాంక, సమాజ్వాదీ పార్టీ నాయకులు అఖిలేష్ యాదవ్, టీఎంసీ నేత అభిషేక్ బెనర్జీ ఓటు చోరీ ద్వారానే విజయం సాధించారని బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ ఆరోపణలు చేశారు.